ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు. ప్రతి వాహనదారుడు రోడ్డు భద్రతా నియమాలను తప్పక పాటించాలి. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలి. జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల భాగంగా గురువారం పామూరు పోలీస్ సర్కిల్ ఆఫీసులో రహదారి భద్రతపై అవగాహన సదస్సు. ఈ సందర్భంగా కనిగిరి sub division D S P P Sai Eshwar Yashwant గారు మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా రహదారి భద్రత నిబంధనలు పాటించాలన్నారు. జనవరి పదహారు నుండి ఫిబ్రవరి పదిహేను వరకు జరిగే జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా రోడ్డు ప్రమాదాల నివారణకు ఆటో డ్రైవర్లకు విస్తృతంగా అవగాహన కల్పిస్తున్న రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే మా ప్రధాన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో పామూరు సీఐ భీమా నాయక్ మరియు ఎస్ఐ కిషోర్ బాబు పాల్గొన్నారు.
శ్రీ సాయి సాయి ఈశ్వర యశ్వంత్ గారికి మనందరి తరఫున స్వాగతం పలుకుతూ మీ అందరి కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలని. Thank you very much. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది మీ అందరిని చూస్తుంటే. అంటే అప్పుడప్పుడు ఇట్లా కలవటం కూడా, ఈ సందర్భం ఏదైనప్పటికీ కూడా కలవటం కూడా ఒక మంచి పరిణామం అని నాకు అనిపిస్తుంది. అది ఈ సేఫ్టీనా, రోడ్ సేఫ్టీనా, ఇంకోటి ఇంకోటి అని కాదు, ఒక ఫెమిలరైజేషన్. మీరంటే మేము, మేమంటే మీకు ఒక పరిచయం కొత్త వాళ్ళకి.
కాబట్టి మెకానికల్ బ్రేక్ డౌన్ జరిగింది. లేదా మీకు ఫిట్నెస్ టెస్ట్ కండక్ట్ చేస్తూ ఉంటారు కదా, ఆ ఫిట్నెస్ టెస్ట్ లేకపోయి ఉండొచ్చు, లేదు మన టైం బాగాలేకపోయి ఉండొచ్చు. మన టైం బాగాలేకపోతే ఎవరు ఏం చేయలేం కదా. కాబట్టి మనం మన చేతుల్లో ఉన్నది మనం చేయాలి ఎప్పుడైనా సరే. అందుకే వెంటనే సిఐ గారికి చెప్పడం జరిగింది, ఎక్కడైతే జరిగిందో మళ్ళీ ఇంకొక యాక్సిడెంట్ మన లిమిట్స్లో జరగకూడదు, ఏ ఆటో డ్రైవర్ కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉండకూడదు అని చెప్పి వెంటనే సిఐ గారికి చెప్పడం జరిగింది. ఒక మీటింగ్ పెట్టండి, ఒకసారి మాట్లాడదాము అంటే సిఐ గారు సార్ మీరు వస్తే బాగుంటుంది అంటే నేను ఒక పాంప్లెట్ కూడా ప్రిపేర్ చేయండి అని చెప్పాను సి సిఐ గారికి. సో ఈ పాంప్లెట్ మీరు అందరు చదవగలరా? చాలా మంది చదవగలరు కదా. చదవగలిగిన వాళ్ళు చదవండి, మిగిలిన వాళ్ళు పక్కన వాళ్ళకి చెప్పండి. తర్వాత మీ ఆటో కంటిస్తే ఇంకో పది మంది చదువుతారు. వంద మందిలో మనం చేసే ప్రయత్నం వల్ల ఒక ఇరవై ముప్పై మంది మారినా మంచిదే కదా. సమాజానికి అది ఎంతో కొంత మీ వల్ల సేవ చేయడమే కదా. మేము మీకు ఇస్తాము, మీరు దాన్ని పది మందికి చెప్తారు, మీరు ఆటో కంటించడం వల్ల ఇంకో పది మంది చదువుతారు. దానివల్ల మనము స్టాలిన్ సినిమాలో చూసినట్టు ఒకరి నుంచి ముగ్గురికి, ముగ్గురు నుంచి మరో ముగ్గురికి, అట్లా ఒక మంచి పని. ఇది మనం చేయలేనిదేం కాదు, చేయలేనిది కాదు కదా. జస్ట్ మనం అతికిస్తాం, ఇంకో పది మంది చదువుతారు. కాబట్టి ఇది మనం చేద్దాం. ఈ తర్వాత ఈ ఈ నెల నుంచి ఎవరు కూడా యూనిఫామ్ లేకుండా కనపడకూడదు ఆటో వాళ్ళు. నేను ఫస్ట్ చెప్పింది అదే. మీకు పోలీస్ ఎవరైనా యూనిఫామ్ లేకుండా రోడ్డు మీద కనిపిస్తారా? కనిపిస్తే వాళ్ళు పోలీస్ అని మీరు గుర్తించగలుగుతారా?
లేదు కదా. అట్లాంటప్పుడు మీరు ఏ ఎక్కడున్నా సరే, మీరు ఆటోలో ఉన్నాము లేదు బయట ఎక్కడైనా ఉన్నారు, యూనిఫామ్లో కనిపించండి. మా వాళ్ళకి ఏమైతుంది, ఓ వీళ్ళు పలానా ఆటో వాళ్ళు కదా అని మీకు ఏదైనా చెప్పడానికి ఉంటుంది. మీరు ఏదైనా చెప్తే రిసీవ్ చేసుకునేది కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు యూనియన్ వాళ్ళు ఉన్నారు, మాల్యాద్రి గారు ఉన్నారు, వీళ్ళు మీటింగ్ అరేంజ్ చేసినారు. ఏదైనా మనకు ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నారు. మంచి వాళ్ళతో పోలీసులు ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ చేస్తారు. కానీ ఎవరైనా చట్టాన్ని వ్యతిరేకించి కానీ అతిక్రమించి కానీ చేస్తే ఫ్రెండ్లీ పోలీసింగ్ కాస్త ఏమవుతుంది, పనిష్మెంట్ పోలీసింగ్ అనేది అవుతుందా? కాబట్టి ఆ స్కోప్ మనం ఇవ్వకూడదు. మీరు యూనిఫామ్లో కనిపిస్తే ఒక రికగ్నిషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆటో నడిపేటప్పుడు యూనిఫామ్లో నడపండి. తర్వాత మైనర్ డ్రైవింగ్ ఎవరు చేసినా సరే చాలా కఠినంగా చర్యలు తీసుకోమని ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసిన. ఎయిటీన్ ఇయర్స్ లోపల ఎవరైనా ఆటో పట్టుకున్నా లేకుంటే టూ వీలర్స్ డ్రైవింగ్ చేసినా పనిష్మెంట్ ఇరవై ఐదు వేలు. ఇంతకు ముందు ఉన్నట్టు లేదు, చట్టం మారింది. మైనర్ డ్రైవింగ్కి పనిష్మెంట్ ఇరవై ఐదు వేలు. తర్వాత ఆటోని సీజ్ చేయడం జరుగుతుంది. వెంటనే వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి గట్టిగా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. మనం అంత చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పెద్దవాళ్ళు మీరు నడుపుతూ ఉంటేనే ఏదో ఒక చోట ఇష్యూ జరుగుతూ ఉంది. అంటే మీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంటేనే చిన్న చిన్న యాక్సిడెంట్స్ కానీ ఏవో జరిగినప్పుడు మైనర్ మైనర్
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.